Welcome to NEWS 8. పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని డిమాండ్ చేస్తూ కళ్యాణదుర్గంలో వైఎస్ఆర్సీపీ నాయకులు పోరుబాట నిర్వహించారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ రాష్ట్ర నాయకుడు మాదినేని ఉమామహేశ్వర నాయుడు మాట్లాడుతూ, కూటమి అధికారంలోకి వచ్చిన 7 నెలల్లో 15,000 కోట్ల రూపాయల విద్యుత్ ఛార్జీలు పెంచితే రాబోయే 4 ఏళ్లలో ఇంకెన్ని వేల కోట్ల రూపాయల ఛార్జీలు పెంచుతారని ప్రశ్నించారు. చంద్రబాబు కళ్లబొల్లి మాటలు విని ప్రజలు మోసపోయారని, కరెంటు ఛార్జీలు పెంచిన తర్వాత తత్వం బోధపడిందని అన్నారు. చంద్రబాబు పాలన చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి పాలన 100కి 100% మంది కోరుకుంటున్నారని ఉమామహేశ్వర నాయుడు తెలిపారు. పెంచిన కరెంటు ఛార్జీలు తగ్గించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. లేని పక్షంలో భవిష్యత్తులో ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని ప్రభుత్వానికి హెచ్చరించారు.
ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి అనేకమైనటువంటి కల్లిబల్లి మాటలు చెప్పి ప్రజలు మోసం చేసి అధికారంలోకి రావడం జరిగింది. ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత 7 నెలలు పూర్తయింది. 7 నెలల్లో ప్రతి నిత్యావసర ధరల రేట్లు తగ్గించకపోగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కంటే రెండంతలు రేట్లు పెంచినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఈరోజు నిత్యావసరాల గాలి, నీరు ఎంత అవసరమో ప్రజలకు కరెంటు కూడా అంత నిత్యావసరంగా తయారైంది. ఆ కరెంటు బిల్లులో దాదాపు నవంబర్, డిసెంబర్ రేట్లు చూస్తే దాదాపు 30% పెంచారు. జనవరికి ఇంకొక 30% పెరుగుతుంది. అంటే 100 రూపాయల బిల్లు వస్తా ఉంటే 170 రూపాయలు బిల్లు వచ్చే విధంగా తయారైంది. అంటే 15,000 కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం 2 నెలల్లో పెంచిందంటే, 7 నెలల్లో 15,000 కోట్లు అంటే రాబోయే 4.5 సంవత్సరాల్లో ఎంత పెంచబోతోందనేది సందర్భంగా ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. ఈ కూటమి ప్రభుత్వానికి అధికారం ఇచ్చింది ప్రజలు. జగన్మోహన్ రెడ్డి గారి కంటే ఎక్కువ మంచి పరిపాలన చేస్తామని చెప్పి మాట ఇచ్చారు కాబట్టి ఇచ్చారు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి పోగొట్టుకొని ఇబ్బంది పడుతున్నామనేది ఈ రాష్ట్రంలో ఏ ప్రజలను అడిగినా కూడా చెప్తున్నారు. సూపర్ 6 హామీలు గాలికి వదిలేశారు. ఏ ఒక్కరికి కూడా రక్షణ లేకుండా అయిపోయింది ఈ రాష్ట్రంలో. ప్రభుత్వాన్ని సోషల్ మీడియాలో కానీ ప్రెస్ మీట్లలో కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు ప్రశ్నిస్తే అక్రమ నిర్బంధాలు పెట్టి లోపలేసే కార్యక్రమం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజల పక్షాన ఖచ్చితంగా పోరాటం చేస్తాం. ఈరోజు కళ్యాణదుర్గం నియోజకవర్గంలో వర్షాన్ని సైతం లెక్క చేయకుండా మా సమన్వయకర్త రంగయ్యన్న గారి నాయకత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు వేల సంఖ్యలో ఈరోజు కరెంటు ఛార్జీలు తగ్గించాలి, భారం పడకూడదు ప్రజల మీద అని చెప్పి ఈరోజు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేశాం. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నియోజకవర్గ వ్యాప్తంగా వచ్చినటువంటి నాయకులకు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, సర్పంచులు అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తున్నా. వెంటనే ప్రభుత్వం పేదల మీద భారం పడకుండా కరెంటు ఛార్జీలు తగ్గించాలని చెప్పి మేము వైఎస్ఆర్సీపీ పార్టీని డిమాండ్ చేస్తున్నాం.